మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
26 జనవరి నెల మాస ఫలితాలు ఏ విధానంగా ఉండబోతున్నాయో మనం ఈరోజు చూస్తున్నాం. అయితే ఈ 2026 జనవరిలో మిథున రాశి వారికి ఏ విధానంగా ఉంటుందో మనం ప్రత్యేకంగా వీక్షించబోతున్నాం. అందరికీ నమస్కారం. జై జగన్మాత జగదీశ్వరి లోకమాత లోకేశ్వరి. ఓం శ్రీ మాత్రే నమః. జయ గురుభ్యో నమః. అయితే ఈ యొక్క 2026 నూతన సంవత్సరంలో జనవరి మాసంలో మిథున రాశి వారికి ఏ విధానంగా ఉండబోతుందో మనం ఇప్పుడు చూస్తున్నాం. మిథున రాశి వారికి, మిథున రాశిలో ఉన్నటువంటి ఒక పురుషులకి కొంతమంది స్త్రీల వలన కొన్ని రకాలైనటువంటి ఒక ధన నష్టం అనేది కనిపించే విధానం కనిపిస్తుంది. ముఖ్యంగా మనం ఆర్థికంగా మాట్లాడుకున్నట్టు అయితే స్త్రీ మూలంగా కొన్ని రకాలైనటువంటి ధన నష్టాలు కనిపించే ఒక విధానం కనిపిస్తుంది. కుటుంబాల మధ్యలో ఆస్తుల వివాదాలు, కుటుంబం గొడవలు, అన్నదమ్ముల మధ్య అనవసరమైనటువంటి ఒక వ్యవహారాలు అనేవి వచ్చే విధానంగా కనిపిస్తుంది. కొన్ని వినోదాలకై అనవసరమైనటువంటి ఒక ధన నష్టం అనేది జరుగుతుంది. అదే విధానంగా కొన్ని కొన్ని శుభకార్యాలకు కూడా అధిక ధన ఖర్చు అనేది జరుగుతుంది. ఈ యొక్క జనవరి మాస ఫలితాలు అనేవి ఈ యొక్క రాశి వారికి కొన్ని రకాలుగా అనుకూలంగా ఉండబోతుంది. అది ఏ విషయంలో అంటే వీళ్ళకి ప్రమోషన్ల విషయాలలో, వ్యాపారాల విషయాలలో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. నెల మాస చివరలలో వీళ్ళకి కొన్ని రకాలైనటువంటి ప్రమోషన్లు అనేవి వచ్చేటట్టుగా కనిపిస్తుంది. కాకపోతే ఆ యొక్క విధానం అనేది వీళ్ళు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండగలిగితేనే, వీళ్ళని వీళ్ళు ప్రదర్శించుకోగలిగితేనే ఆ ప్రమోషన్ అనేది కూడా వీళ్ళకి పూర్తిగా అబ్బుతుంది. వ్యాపారాలలో వీళ్ళు ఏదైనా పని చేస్తున్నా కానీ రూపాయి లాభం వచ్చే దగ్గర రూపాయిన్నర లాభం వచ్చే విధానం అనేది ఈ యొక్క నూతన సంవత్సరం నుంచి, ఈ యొక్క జనవరి నెల నుంచి వచ్చే విధానం కనిపిస్తుంది. ఏదైనా పని పట్టుకున్నా కానీ వాళ్ళకి పట్టిందల్లా బంగారం అయ్యేటట్టుగా ఈ యొక్క మిథున రాశి వారికి ఉండేటట్టుగా కనిపిస్తుంది. అయితే వీళ్ళకి ఈ కుటుంబ సమస్యలు అనేవి పక్కన పెట్టేస్తే, ఒక స్త్రీ వలన ధన నష్టం అనేది ఉంది, అది కూడా పక్కన పెడితే కొన్ని నూతన పరిచయాలు అనేవి జరగబోతున్నాయి. కొన్ని స్నేహిత పరిచయాలు, అది స్త్రీలకు కానీ పురుషులకు కానీ కొన్ని నూతనమైన పరిచయాలు అనేవి జరగబోతున్నాయి. వాటి వల్ల వీళ్ళకి పెద్దగా ఇబ్బంది ఏమి లేదు, కానీ జాగ్రత్త పడడం ఎందుకైనా మంచిది. పెద్దగా కొత్త నేత వాళ్ళ గురించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏది జరిగినా కానీ మన మంచి కోసమే. కాకపోతే వీళ్ళకి కొంచెం నెగిటివ్ మైండ్ సెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఈ యొక్క మిథున రాశి వారికి కొన్ని రకాలైనటువంటి యొక్క విధానాలు, కొన్ని రకాలైనటువంటి బాధల నుంచి వీళ్ళు బయటపడే ఒక యోగత అనేది మనకి జనవరి నెల నుంచి కనిపిస్తుంది. ప్రస్తుతం పోయిన సంవత్సరం అంతా కూడా ఎన్నో బాధలతో, ఎన్నో ఒడిదుడుకులతో బాధపడ్డారు వీరు. ఎన్నో రకరకాలైనటువంటి విధానాలను చూశారు.
వాహన ప్రయాణాలలో వీళ్ళు ఎంతో మేల్కొని ఉండడం, ఎంతో ఎదురు చూపుతూ ఉండడం అనేది చాలా మంచిది. ఏవైనా ఆటంకాలు వచ్చినా, ఏదైనా అకస్మాత్ జరగనాని పనులు జరిగినా, లేకపోతే పిల్లి అడ్డం రావడము, తుమ్ములు పడడం ఏమైనా జరిగినా కానీ ఆగిపోవడం, ప్రయాణాలు ఆగిపోవడం చాలా మంచిది. ఎందుకంటే కొన్ని రకాలైనటువంటి ఒక అకస్మాత్తమైనటువంటి వాహన ప్రమాదాలు వీళ్ళకి ఎదురయ్యేటటువంటి ఒక అవకాశం కనిపిస్తుంది. అందులోనూ కొన్ని దూర ప్రయాణాలు చేసేటటువంటి ఒక యోగ్యత కనిపిస్తుంది. మీరు ప్రయాణం చేసేటప్పుడు, ఏదైనా దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీతో పాటు ఒక నిమ్మకాయని తీసుకెళ్ళండి. ఆ నిమ్మకాయకి కాస్త కాటుకతో ఒక బొట్టు పెట్టండి. ఆ బొట్టు పెట్టి అది మీ దగ్గర ఉంచుకోండి. మీ ప్రయాణాలు చేస్తున్నప్పుడు దూర ప్రయాణాలు మీకు ఎటువంటి ఇబ్బంది అనేది చేకూరదు. అయితే వీరు ఈ యొక్క మిథున రాశి వారు కుటుంబ సమస్యలలో ఇరుక్కున్నా కానీ వాటి నుంచి బయటపడేటువంటి మార్గం అనేది వీళ్ళ తెలివితేటలతో వీళ్ళు బయటపడతారు. కాకపోతే ఈ స్త్రీల వలన వీళ్ళకి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉంది కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ విషయం గురించి వస్తే మీ మిథున రాశిలో ఉన్నటువంటి యొక్క ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొన్ని శుభవార్తలు వినిపించే ఒక యోగ్యత అనేది ఉంది. ఒకరి గురించి ఒకరు ఎంతో ఆలోచిస్తారు. ఇద్దరి మధ్య ప్రేమ అనేది కూడా చాలా బలపడుతుంది. కాకపోతే అది ప్రేమ అనే మెట్టు దాటి పెళ్లి వరకు వెళ్ళాలంటే కొన్ని రకాలైనటువంటి ఒక ఆటంకాలను వీళ్ళు ఎదుర్కొంటారు. వాటిని దాటుకుని ఎప్పుడైతే ముందుకు వెళతారో వీళ్ళకి అన్ని రకాలుగా కూడా శుభకార్యాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. వచ్చే సంవత్సరం కల్లా వీళ్ళు ఎవరైతే వివాహం చేసుకుందాం అనుకుంటున్నారో ప్రేమ వివాహం వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వివాహాలు అయ్యేటటువంటి ఒక యోగ్యత కూడా వీళ్ళకి కనిపిస్తుంది. అయితే మనకి ఈ యొక్క మిథున రాశిలో ఉన్న వారికి ఎవరైతే కాస్త సొంత నూతనమైనటువంటి గృహం లేకపోతే వాళ్ళు వేరేటటువంటి కొత్త స్థానాన్ని వీళ్ళు కట్టుకుందాం అనుకుంటూ ఉంటారో వాళ్ళకి ఇది అంత అనుకూలంగా లేదు. చేతిలో డబ్బులున్నా కానీ ఇదంత అనుకూలమైనటువంటి సమయం కాదు. కాస్త జనవరి కాకుండా జనవరి, ఫిబ్రవరి, మార్చ్ దాటిన తర్వాత మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. ఇప్పుడే ఆ యొక్క అనుకూలత అనేది అంత రకంగా లేదు కాబట్టి ఆగిపోవడం చాలా మంచిది. వీళ్ళు కొన్ని రకాలైనటువంటి యొక్క కోర్టు సమస్యలలో ఎప్పటి నుంచో ఇరుక్కున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ యొక్క కోర్టు సమస్యలు అనేవి కొంచెం బలపడే విధానంగా కనిపిస్తుంది. ఇది మీ వలన పక్కన వాళ్ళు సహాయపడేటటువంటి ఒక అవకాశం కూడా బలంగా కనిపిస్తుంది. అందువలన మీరు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ దాని ప్రకారంగా మీరు ఒక దైవనామస్మరణ చేసుకుంటే, నేను చెప్పినటువంటి ఒక ఆలయానికి మీరు వెళ్ళినట్టుగా అయితే మీరు దాని ప్రకారంగా మీరు చూసుకుంటే మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. అయితే మీరు వీక్షించవలసిందల్లా కూడా శుక్రవారం రోజున మీ దగ్గరలో ఉన్నటువంటి ఒక కనకదుర్గమ్మ అమ్మవారు టెంపుల్కు, లేకపోతే పోచమ్మ తల్లి టెంపుల్కు, ఎల్లమ్మ తల్లి టెంపుల్కు మీరు వెళ్ళి అక్కడ ఒక 3 ప్రదక్షిణాలు చేసి అక్కడ దొరికేటటువంటి ఒక కంకణాన్ని మీరు కట్టుకున్నట్టుగా అయితే మీరు సర్వదరిద్రాల నుంచి కూడా బయటపడేటువంటి ఒక యోగ్యత కనిపిస్తుంది. ఒక 3 శుక్రవారాల పాటు అమ్మవారి దగ్గరికి మీరు వీక్షించి ఏదైనా మొక్కుకొని కోరిక మొక్కుకొని అది మీరు మనస్ఫూర్తిగా అక్కడ మీ యొక్క బాధని మన అమ్మవారు చెబితే ఖచ్చితంగా అమ్మవారు మీ యొక్క బాధని తీసేస్తుంది. ఎందుకంటే ఈ మిథున రాశి వారికి కాస్త అమ్మవారి అనుగ్రహం అనేది కొంచెం బలంగా ఉండేటట్టు యొక్క విధానం కనిపిస్తుంది. అది ఏ అమ్మవారైనా పర్వాలేదు, కనకదుర్గమ్మ తల్లి అయితే మరీ మంచిది. అటువంటి విధానాలలో ఈ యొక్క విధానం మీరు చేసుకుంటే మీకు సంకల్పం అనేది చాలా బలంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కానీ మీకు అన్ని రకాలు కూడా అదృష్టయోగం కూడా కలిసి వస్తుంది. అయితే మీరు ఎన్నో సమస్యల నుంచి ఎంతో కాలంగా ఎన్నో ఒడిదుడుకులతో బాధపడుతూ ఉండొచ్చు. ఇవన్నీ కేవలం మనకి గ్రహచార ఫలితాలు మాత్రమే. మీ సర్వ సమస్యలకి కూడా పూర్తి పరిష్కార మార్గాన్ని మనం ఖచ్చితంగా తెలియజేయగలుగుతాం. మన యొక్క జ్యోతిష్యాలయం అనేది శ్రీ సికింద్రాబాద్లో శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి జ్యోతిష్యాలయం అనే ఒక పేరుతో ఉంటుంది, ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర. మీరు కింద కనిపిస్తున్నటువంటి ఒక నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయినట్టుగా అయితే మీకు పూర్తి సమస్యలకి పరిష్కారం అనేది తెలియజేయగలుగుతాం. మీరు ఎటువంటి ఇబ్బందులతో ఎక్కడ ఎంత దూరం నుంచి ఎంత దూర ప్రాంతాల నుంచి ఫోన్ చేసినా కానీ మనం ఫోన్ ద్వారాగా అన్ని రకాలైనటువంటి సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేయగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, విజయీ భవ.